ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
బెజవాడ దుర్గమ్మ ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
బెజవాడ దుర్గమ్మ ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఉజ్జయిని మాంకాళి ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఉజ్జయిని మాంకాళి ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల.
ఊగవమ్మ ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల.
ఊగవమ్మ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల దుర్గమ్మ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల దుర్గమ్మ ఉయ్యాల.
బాల త్రిపుర సుందరి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
బాల త్రిపుర సుందరి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
గాయత్రి దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
గాయత్రి దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
అన్నపూర్ణాదేవి ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
అన్నపూర్ణాదేవి ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
కాత్యాయని దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
కాత్యాయని దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల.
ఊగవమ్మ ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల.
ఊగవమ్మ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల దుర్గమ్మ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల దుర్గమ్మ ఉయ్యాల. జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై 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 భవానీ.
మహాలక్ష్మి దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
మహాలక్ష్మీదేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
లలితాంబిక దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
లలితాంబిక దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
మహాచండి దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
మహాచండి దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
సరస్వతి దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
సరస్వతీ దేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల.
ఊగవమ్మ ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల.
ఊగవమ్మ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల.
సాంబ్రాణి.
ఏ శక్తి ఇవ్వట్లేదా?
ఏమి ఇస్తున్నావు?
మీరేది కదులుతుంటే కదులుతున్నారా?
కదులుతున్నాము.
నా చెయ్యి చెయ్యెత్తి దండం పెట్టి ముందు కదలమని చెప్పానా లేదా?
చెప్పావు.
ఏది ఎప్పుడు కదిలారు?
మరి వాళ్ళకి ఆరోగ్యం ఏది?
ఏం పడేశానా?
ఆ?
పడేశానా?
బిడ్డల కాళ్ళు లేకుండా చేశావు. ఆ?
బతికిచ్చి నీళ్లు పోసి నుంచోబెట్టా.
ఆ. నించోబెట్టావు.
పెట్టానా లేదా?
పెట్టావు.
పోయే ప్రాణం తిరిగి పెట్టాడా?
పెట్టావు. కరెక్టే, అది ఒకటి కరెక్టే. అది మేము పోయిన ప్రాణం మళ్ళా తీసుకొచ్చి చేసావు.
తీసుకొచ్చాడు, పెట్టా.
పెట్టావు.
ఏ నన్ను గుర్తించట్లా? ఎవరికి లే నేను ఆరోగ్యం చెప్పు.
అందరికి ఇచ్చావు, ఇచ్చావు తల్లి, అందరికి ఆరోగ్యం.
ప్రాణాలు పోసి నిలబెట్టుకున్నా. లేకపోతే ఈ రోజు మీరు ఇట్టగా ఉండేవాళ్ళు కాదు.
పెట్టావు. ఎలాగో చేస్తున్నావు.
నిత్యం ఇంటి నిండా సాంబ్రాణి పొగ ఉండాలి.
నువ్వు
ఏ నిత్యం ఎప్పుడు వేప మండలు ఇంట్లో ఉండాలి. ఎప్పుడు నేను ఇంట్లోనే ఉన్నాను. ఏ నీకు కనిపిస్తున్నావా లేదా?
కనిపించావు.
నాకు ఒళ్ళు మంటలు ఎత్తుతున్నాయి, ఒళ్ళు మంటలు ఎత్తుతున్నాయి. నా అక్క చెల్లెళ్ళు కూడా తెచ్చాడు పెట్టుకున్నా.
పెట్టుకున్నావు.
నా అక్క చెల్లెళ్ళు కూడా తెచ్చుకున్నాను. మీకు అందరం కనపడుతున్నాం. ఎక్కడెక్కడ వాళ్ళని నేను రప్పించుకొని వాళ్ళకి ఆరోగ్యాలు ఇచ్చి వాళ్ళని నేను చూసుకుంటాను. మీరు మీ ఇంట్లో మటుకు ఇక్కడే ఉన్నాను నేను.
ఉండవు అమ్మా, అందరికి ఆరోగ్యం ఇచ్చి అందరికి అనుకున్న పనులు చేయి. నువ్వు ఇంకా నీకు గొప్పదాని అయిపోతావు. నీకు అన్ని చేస్తాం.
నా బిడ్డలు నా సన్నిధి దొరికితే నా బిడ్డలు
ఇప్పుడు దూరభారం నుంచి వచ్చారు, వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా ఇచ్చి
నా సన్నిధి దొరికితే నా బిడ్డలు ఇంకా
వాళ్ళ ఇంట్లో మంచిగా జరుపు, వాళ్ళు అనుకున్న నెరవేర్చు.
నేను సాయంత్రానికి నీకు నేను చేసి పెట్టకపోతే ఆ బిడ్డలకి
వాళ్ళకి మొత్తము వాళ్ళకి అనుకున్న ఎందుకు వచ్చారో
వాళ్ళ కళ్ళల్లో ఇళ్ళల్లో కనపడకపోతే నీకు నాకు ఈ సన్నిధి తొక్కొద్దు.
కనపడుతున్నామంట, అందరికీ అవపడుతున్నాం. పనులు కూడా అందరికి అవుతున్నాయి, కాలేదని మేము అనము.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల దుర్గమ్మ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల దుర్గమ్మ ఉయ్యాల. జై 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 భవానీ.
నేను అంత ధైర్యం ఇస్తుంటే నీకు ఇంకా నీకు మనసు ఒప్పట్లేదా? నీకు మొదలు పెట్టుకోండి.
ఇవాళ నుంచే మొదలు
పెట్టుకోండి.
కాశీ విశాల.
నీ ఇంట్లో గ్రహణం ఉంది అని నువ్వు తెచ్చుకోమన్నా తెచ్చుకొని నువ్వు పాట తోలుచుకోవట్లేదు. నీ బిడ్డ నన్నే కొలుస్తున్నావు తెలుసు నాకు. నేనున్నానుగా, చెప్తున్నానుగా, నేనున్నాను. ఇంటికి తీసుకుని నా తమ్ముడిని పంపిస్తా, నీకు ధైర్యం ఇస్తా. నా బిడ్డలు నేను వదులుకోను, నీకు నువ్వు వదులుకుంటావేమో, నేను వదులుకోను. నువ్వు నన్ను నీ జాబ్ నేను ఇప్పిస్తా.
5 వారాలు తిరుగు, ఐదో వారం కల్లా నీకు జాబ్ తెప్పించింది.
5 వారాలకే, ఐదో వారం కల్లా నీ జాబ్ నీకు ఇప్పిస్తా.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల.
చాలా వచ్చేగా, అదే విజయవాడ వెళ్దాం అనుకున్నాము.
నేను ఇక్కడికి రప్పించుకోవాలని నా నిమ్మకాయ తీసుకెళ్ళి దగ్గర పెట్టుకో. నువ్వు చేసే పనులల్లా నన్ను తలుచుకో. ఏదైనా నేను చేసే పనుల్లో నీ భార్య భర్తలు చక్కపడి చల్లగా చూసుకునేలా నేను చూస్తాను. విభేదాలు పడద్దు. అమ్ముందనే తలుసుకో చాలు.
ఎన్ని చేసినా ఇంక అంతేలాగా ఉన్నాడు.
అంతేలాగున్నాడు, పని సరిగా వెళ్ళడు,
వెళ్ళినా ఇంకా అసలు
రూపాయి తీసుకొచ్చి ఇవ్వడు, ఇబ్బంది పడుతున్నారు. మూడో వారం వచ్చేదానికి ఏడ ముందుకు ఎక్కడికి వస్తాడు? నేను నా నిమ్మకాయ తీసుకెళ్ళి నన్ను పిలిచావా బిడ్డ? పిలిచావు, నేను సంతోషపడ్డా, నీ ఇంటికి వచ్చా, సంతోషంగా ఉంది. అదే మాట మీద నిలబడాలి. అనుకున్నవి జరిపిస్తా. నన్ను వెనకేస్తే జరిపినని చెప్పాను కానీ నన్ను వెనకేయొద్దు. నన్ను అనుక్షణం పిలుస్తుండు. నీ బాధలు తీసేస్తా, ఆరోగ్యం ఇస్తా. రేపు వచ్చే వారానికల్లా ఆరోగ్యం ఇచ్చి, మూడో వారానికల్లా నువ్వు అనుకున్న పని జరిగి, కానీ నన్ను మర్చిపో.
మర్చిపోము,
కష్టంగా ఉంటున్నావా? వాదనలు పెట్టుకోవద్దు, చెప్పాను కదా. భర్తతో వాదనలు పెట్టుకో, బాగా విసుగ్గా ఉన్నాడు, బాధపడుతున్నాడు. అవతల వాళ్ళకి బిడ్డలు ఉన్నారు, నాకు నువ్వు సంతోషంగా ఉండి తను సంతోషం. నేనున్నానని చెప్పాను. నీకు నేను చూస్తాను, చేస్తాను. ఇంట్లో అంతా బాగానే ఉంది, బాగానే ఉంది, జరుగుతుంది, బాగానే ఉంది, నీకు ఏ లోటు లేదు. నీ బిడ్డ గురించే బాధ. బిడ్డకి ఒక స్థానం కల్పించాలనే ఉన్నావు, కానీ నేను ఉంటా, చేస్తా, నేను చేస్తా, కానీ తొందరపడి ఎంతో కొంత వాళ్ళ చేతిలో పెట్టి కాళ్ళు గడ్డాలు పట్టుకొని తొందరపడి, కానీ చెయ్యి చెయ్యి, తొందరపడి చెయ్యి, అది అందకుండా
అమ్మా రూపాయి చీర మీద చీర మీద.
చేసేవాళ్ళు ఉండాలి, నీ వాళ్ళల్లోనే ఉన్నారు, నీ వాళ్ళల్లో అది అందకుండా చెయ్యి.
అవును. ఉన్నారమ్మా. నా బిడ్డది సాయం అయింది, నాకు సాయం అయింది, నాకు ఇంకేం బాధ లేదమ్మా.
నేనుండాను, ఉండాను, నిద్రపోని ఇట్లా, నిన్ను నిద్రపోని ఇట్లా.
అవునమ్మా. మా అమ్మ కూడా లేదని అంటే సాయంత్రానికి కనపడ్డది మా అమ్మ.
నా అక్క కూడా ఉంది, నీ ఇంట్లోనే ఉంది.
ఉందమ్మా.
నువ్వు పక్క తొక్కులు కొట్టావు, నా అక్కను పెట్టుకోకూడదని ఎవరో చెప్పారన్నావు, నేను పెట్టించా.
అవునమ్మా, అవును, నువ్వు పెట్టించు.
నేను నా అక్క లేకుండా నువ్వు పూజలు నాకు చెయ్యొద్దని చెప్పా, నేను పెట్టించాను.
నీ పెట్టి బట్టే పెట్టించావు.
నా అక్క నేను అందరం మీ ఇంట్లోనే ఉన్నాం. నీకే బాధ అవ్వద్దు, నీకు ఆరోగ్యం కూడా ఉంది, చల్లగానే చూస్తున్నా, అన్ని బాగా చూస్తున్నా.
బాగానే ఉందమ్మా, బాగానే ఉంది. అది కూడా చిన్నగా దూకి చేతికమ్మా ఒక్కటి నువ్వు చాలమ్మా నాకు.
నేనున్నానుగా, నేనే చెప్తున్నా, ముందు అడిగే.
అదేనమ్మా.
రేపు వారం చేద్దాం.
నాకు వచ్చే వారానికల్లా చెప్పాలి. నేనున్నారా నీకు ఒకరితో వద్దని. నీ బాధ నేను తీరుస్తా, నువ్వు బాధపడద్దు. నీ ఇంటికే వచ్చానంటే ఇంక నేనున్నా, నీకెందుకు? నీ కల్లో ఎల్లో కనపడుతున్నా, నీ సమస్య చెప్పుకుంటున్నావు అమ్మా అని, నీ సమస్య నేను తీర్చేస్తాను. అసలు దిగులు చెందొద్దు. ఇంకా 5 వారాలు తిరుగు,
అన్నం మెతుకులు చూడమ్మా ఎట్ట పడేస్తున్నారు వీళ్ళు.
నువ్వేదనుకుంటే అమ్మా అని పిలు.
తీసే అవి తీసే.
నేను మన అక్క చెల్లెలు తీస్తున్నాడు.
నేను ఏమైంది
మనసు సరిగా పెట్టట్లా. నీ ఇంటికై నేను వస్తే నామైన మనసు పెట్టట్లా.
దేనివల్ల
ఇద్దరు కలిసి నేను మీ చేత సేవ చేపించుకోవడానికి వచ్చానా లేదా?
వచ్చాము.
ఏది మీ సేవ? ఏది నాకు?
నేనైతే రోజు చేస్తున్నానమ్మా.
ఏది మీ సేవ నాకు? ఏది అసలు ఏం అందట్లేదే.
అమ్మవారికి
ఉండబడికే చేస్తున్నావు నువ్వు. మనసు ఒక సాట మనిషి ఒక సాట ఉంటున్నావు.
మరి బతుకు తెరుగు పోవాలిగా అమ్మా.
నేను బతుకు తెరుగు పోవద్దని అంటల్లా. ఎక్కడికి వెళ్ళినా నన్ను తలుసుకో, నాతోట ఉండు, నేనున్నానని తలుసుకో, నేనుండా మీ ఇంటికి.
కొంటున్నాడు మరి ఏది అందేది అందట్లా, పొందేది పంట పోతున్నాడు, చేస్తున్నాడు కానీ రూపాయి చేతిలో లేకుండా చేస్తాం.
నేను నా పరీక్ష పెడుతున్నా. ఏంటి నన్ను ఉంచుతాడా ఎల్లగొడతాడా చెప్పు.
ఉంచుతామమ్మా, ఉంచుతామమ్మా,
ఉంచుతామమ్మా.
ఉంచుతావా ఎల్లగొడతావా?
ఉంచుతామమ్మా, చేస్తాము.
ఎల్లగొట్టడు, ఎత్తి మీద ఎల్లగొడతాడు, వస్తువులున్నాయి నీ సేవ చేస్తాడు,
నీ ఇంటి అందరికి ఎవరికి కనపడలేదా చెప్పు.
అందరూ కనపడుతున్నావు.
అందరికి కనపడుతున్నావు తల్లి.
నీ ఇంట్లో ఏడుపులు ఆపానా లేదా?
ఆపే
నిమిషంలో మనిషిని లేచి కూర్చోబెట్టా.
కూర్చోబెట్టావు. అది బాగా మాకు బాగా నమ్మకం అయిపోయింది. పోయిన ప్రాణం మళ్ళా తెచ్చేసావు.
నన్ను పిలిచింది నా బాల, నా బిడ్డ పిలిచింది, ఎత్తి కూర్చోబెట్టా. నీకు లేవు బాధ్యత, లేవు. ఉన్నానా లేదా? నీకు కనిపిస్తున్నానా లేదా? నీకు శబ్దం వినిపిస్తున్నానా లేదా? నీ ఇంట్లో చిన్న పిల్లలా తిరుగుతున్నా నేను. నీ ఇంటికి నేను వస్తే నీకు పట్టట్లా. చెయ్యి, నువ్వు మనసు పెట్టు, మనసు పెట్టు. సరే, లేటుగా నా గుడి నిర్మించిన నేనున్నానని గుర్తు. నేను ఆలోచన పెట్టుకుంటున్నారు, చేయగలనా లేదా? అమ్మని నడిపించుకోగలమా లేవా?
మరి అదే మా బాధ కూడా.
అమ్మని ఉంచుకోగలమా లేదా నా
అమ్మకే నీ బిడ్డకే నువ్వు ఓపిక ఇవ్వకపోతే ఏం చేసిద్దా అని.
అని ఆలోచనలు పడుతున్నారు. అందరూ ఒక మాట మీద ఉండి నా పూజలు అందుకుని నాకు పూజలు చేస్తా, మీరు ఆరోగ్యంగా ఉండి చేసుకోండి. నాకు బాగా లేదని నేను వద్దు. నా ఇంట్లో డల్లుగా ఉండి ఆరోగ్యం లేదని నా చెవులు పండేయద్దు. అందరిని చూసి మిమ్మల్ని హెచ్చింపులో నేను చేస్తా, ఒక రేంజ్లో మిమ్మల్ని ఉంచుతా. నేను అమ్మ ఉందని నిరూపిస్తా. ఏ రానోళ్ళు లేదన్నోళ్ళకు కూడా నేను చూపిస్తా. మరి మనసులో ఉన్నానా నేను?
నువ్వేమో లేదంటున్నాడు ఆయన, నేనున్నా అంటున్నాడు.
నీకు కనిపించానా? కనపడ్డానా? పిలిచావా నన్ను? నీ ప్రాణాలు పోసాను గుర్తుందా? నీకు ప్రాణాలు ఈ వారం వచ్చేటప్పుడు నీ పేరుండేది కాదు.
అవును తల్లి,
నేను నీకు ప్రాణాలు పోసా.
అవును. మళ్ళీ ఈ వారం చేసుకుంటున్నామని కూడా మేము అనుకోలే నీ పూజ.
నా బిడ్డను నేను ఎందుకు తోలుసుకుంటా? కానీ నమ్మట్లేదు. ఈ స్థానం తొక్కరోళ్ళు
అక్కడికే పోమంటావు.
అక్కడికే పోయి చేసుకోమను. నేను ఫస్ట్లో చెప్పా, బాధపడతారనే చెప్పా.
ఫస్ట్ చెప్పావు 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 చెప్పావు.
చెప్పానా? ఎక్కువైంది ఇప్పుడు బాధ, ఇప్పుడు ఎక్కువైంది బాధ ఇంకా.
మరి వాళ్ళు కలిసి రావట్లేదు తల్లి.
నేను ఫస్ట్లో చెప్పా, ముందు ముందు బాధపడతారు, వెళ్ళండి చక్క పెట్టుకోండి.
చెప్పావు, ఫస్ట్ వారమే చెప్పావు.
ఫస్ట్ వారమే చెప్పా, వినలా. ఎవరి కాళ్ళు ఎవరో ఎందుకు చెప్పేది నేను వినేది అనుకుంటున్నారు. ఇప్పుడు ఇంకా బాధపడుతున్నారు. నా బిడ్డల్ని ఏడు కన్నీళ్ళు పెట్టించుకుంటాను ఇప్పుడు. కాకపోతే నన్ను పంపించి ఒక్కసారన్నా రాకపోతే నా మనసు ఊరుకోదుగా. నా బిడ్డల్ని నేను రప్పించుకుంటున్నాను. వెళ్ళిన కాడి నుంచి అసలు ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. నువ్వే చెప్పు. నా పుట్టింటి బిడ్డ బిడ్డ, నా ఊరు అది, నా పుట్టినిల్లు అది.
నువ్వు కాదు తల్లివి, నేను. బిడ్డ గురించి బాధపడద్దు. ఆ బిడ్డకి అన్ని బాగుంటాయి. ఆ బిడ్డ దేనికి పిలవట్లా, మనస్ఫూర్తిగా పిలవట్లా.
బిడ్డ ఒక్కతే వస్తుందా? ఇంకెవరు?
నువ్వు నన్ను నీ కల్లా కనిపించట్లా అనుకుంటున్నావు. భార్యాభర్తలు ఇద్దరు సేవ చేస్తున్నారు నీ బిడ్డతో సహా. నీ బిడ్డకు ఆరోగ్యం ఇస్తా. ఆ సేవ చేసుకునేటప్పుడు నువ్వు తగ్గాలి.
మరి ఆ బిడ్డలను ఒకసారి
నన్ను మనస్ఫూర్తిగా పిలిచి ఆ మనసు అనేది తగ్గి పిలువు.
శ్రీ దుర్గాదేవి వై ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
శ్రీ దుర్గాదేవి వై ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
మహిషాసుర మర్దిని వై ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
మహిషాసుర మర్దిని వై ఊగు ఉయ్యాల, మా తల్లి.
శ్రీశైల భ్రమరాంబ ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
శ్రీశైల భ్రమరాంబ ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాల,
ఊగవమ్మ ఉయ్యాల, ఊగవమ్మ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, దుర్గమ్మ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, దుర్గమ్మ ఉయ్యాల.
ఏముంది ఆరోగ్యం.
అలంపూరు జోగులాంబ ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
వస్తా నేను. తీసేస్తా.
కాశీ విశాలాక్షి ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
నల్గొండ దుర్గమ్మ ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
నల్గొండ దుర్గమ్మ ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
గురుసాములు రూపంగా ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
గురుస్వాములు రూపంగా ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల, ఊగు ఊగు ఉయ్యాల,
ఊగవమ్మ ఉయ్యాల, ఊగవమ్మ ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, దుర్గమ్మ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, దుర్గమ్మ ఉయ్యాల. జై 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 భవానీ.
జేబులో పెట్టా.
బాగా అసలు అమ్మ చేసిద్ది.
నాకు కూడా బాగా
చూసారా?
జోగులాంబ ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
అలంపూరు జోగులాంబ ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
కాశీ విశాలాక్షి ఊగు ఉయ్యాల మా
వారాల నుంచి వస్తున్నా. ఒక ముద్ద బాగానే తినగలుగుతున్నా. నాకు ఆరోగ్యం బాగానే ఉంది. ఇంకా నేను ఇద్దరు ముగ్గురు చెప్పుండా, వాళ్ళు కూడా వస్తామన్నారు. ఈ వారం రాలా, రేపు వారం వస్తారు. కానీ ఈ అమ్మ బాగా మాకు సత్యం చూపించింది, మాకు బాగు చేసింది.
మా అమ్మ ఇట్లా అలిగిపోతే నేను అమ్మ కాడికి వస్తే సాయంత్రానికి తెలిసిద్ది అన్నది వచ్చింది మా అమ్మ. నా బిడ్డకు బాగా లేకపోతే ఇట్లా ఆస్తి కోసమని నేను ఇది చేస్తే మళ్ళీ సాయం అయింది మా అమ్మాయికి, నాకు సాయం అయింది. 5 వారాల నుంచి వస్తున్నా నేను. అమ్మవారు దీయమ్మ అమ్మ. ఎన్ని స్వాముల కాడికి పోయి నిజం చెప్పలే, దీయమ్మ అమ్మ కాడికి వచ్చాక నిజం చెప్పింది. నాకు సాయం అయింది బాగా, నాకు నా బిడ్డకి.
మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, దుర్గమ్మ ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, దుర్గమ్మ ఉయ్యాల.
బాల త్రిపుర సుందరి వై ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
బాల త్రిపుర సుందరి వై ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
గాయత్రి దేవి వై ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
గాయత్రి దేవి వై ఊగు ఉయ్యాల, మా తల్లి ఉయ్యాల.
అన్నపూర్ణాదేవి ఊగు ఉయ్యాల.
మామకి జై.
మామకి జై! మామకి జై! పోతురాజు స్వామికి జై! పోతురాజు స్వామికి జై! పోతురాజు స్వామికి జై! అమ్మా, అందరినీ చల్లగా చూడు తల్లి.